Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. Sri Ramakrishna kathamrutham. ఒక భక్తుడు రామకృష్ణుల వారిని అడుగుతారు, సంసారంలో ఉంటూ భగవంతుణ్ణి ప్రాప్తించుకోవడం చాలా కష్టం అని అనిపిస్తుంది. రామకృష్ణుల వారు అంటారు, ఎందుకు ప్రాప్తించుకోలేవు? సాధన చెయ్యవలసిన అవసరం ఎంతైనా ఉంది. సాధన చేస్తే ఎందుకు సాధ్యం కాదు? దృఢ విశ్వాసం ఏర్పడినట్లయితే అంతగా శ్రమించాల్సిన అవసరం కూడా ఉండదు. గురువు ఉపదేశం పట్ల విశ్వాసం ఉండాలి. వ్యాస మహర్షి ఒక సందర్భంలో యమునా నదిని దాటవలసి వచ్చింది. అప్పుడు గోపికలు కూడా అక్కడికి వచ్చారు. వారు కూడా నదిని దాటవలసి వచ్చింది. అయితే అక్కడ పడవేది కూడా అందుబాటులో లేదు. అందువల్ల గోపికలు వ్యాస మహర్షితో, స్వామి, ఇప్పుడు మేము ఏం చేయాలి అని సలహా అడుగుతారు. అప్పుడు వ్యాస మహర్షి గోపికలతో అంటారు, మీరు అటువైపు ఒడ్డుకి వెళ్ళే ఏర్పాటు నేను చేస్తాను. అయితే ఇప్పుడు నాకెంతో ఆకలిగా ఉంది, తినడానికి ఏదైనా ఉందా అని అడుగుతారు. గోపికల దగ్గర పాలు, పెరుగు, వెన్న అన్నీ ఉన్నాయి. అవన్నీ ఇస్తారు. వ్యాసుడు చక్కగా అవన్నీ తింటారు. తర్వాత గోపికలు మరలా ఆయనతో, స్వామి, నదిని దాటే విషయం ఏమైంది అని అడుగుతారు. అప్పుడు వ్యాస మహర్షి యమునా తీరంలో నిలబడి, హే యమునాదేవి, నేను ఈరోజు ఉపవాసం చేయడం నిజమైనట్లయితే మాకు దారి ఇవ్వు, మేమంతా ఆ దారి గుండా అవతల ఒడ్డుకు వెళ్ళిపోతాం అని అంటారు. వ్యాసుడు ఈ విధంగా అని అనగానే ఆ మరుక్షణమే యమునా నది రెండు భాగాలుగా విడిపోయింది. గోపికలు ఆశ్చర్యంతో అనుకున్నారు, ఇదెక్కడ వింత, మన ముందే కదా ఈయన కడుపారా తిన్నారు, మళ్ళీ ఈ విధంగా ఎలా అయింది అనుకుంటారు. అయితే వ్యాస మహర్షిలో ఉన్న దృఢ విశ్వాసం ఏంటంటే, తిన్నది నేను కాదు, హృదయ మధ్యంలో నెలకొని ఉన్న నారాయణుడే తిన్నారు అన్నది ఆ దృఢ విశ్వాసం మాట. శంకరాచార్యులు బ్రహ్మజ్ఞాని. అయితే ఆరంభంలో వారికి కూడా కొంతవరకు భేదభావం ఉండేది. ఒక సందర్భంలో వారు గంగలో స్నానం చేసి వస్తున్నారు. ఒక చండాలుడు తలపై మాంసాన్ని మోసుకుంటూ ఎదురుగా వచ్చాడు. ఆ చండాలుడి శరీరం శంకరుల దేహాన్ని స్పృశించింది. అందుకు ఆయన బిగ్గరగా, నువ్వు నన్ను ముట్టుకున్నావే అని అంటారు. అందుకు ఆ చండాలుడు, స్వామి, మీరు నన్ను తాకలేదు, నేను మిమ్మల్ని తాకలేదు. శుద్ధ ఆత్మ ఈ శరీరం కాదు, పంచభూతాలు కాదు, చతుర్వింశతి తత్వాలు కాదు అని అంటాడు. అప్పుడు శంకరులకు బోధ కలుగుతుందన్నమాట. మరొక సందర్భంలో జడభరతుడు రహుగణుడు అనే రాజు పలకిని మోస్తూ ఆత్మజ్ఞానం గురించి మాట్లాడాడు. వెంటనే రాజు పలకి నుండి దిగి, అయ్యా తమరెవరు అని అడుగుతారు. అందుకు జడభరతుడు, నేను నేతి నేతి, ఇది కాదు ఇది కాదు, నేను శుద్ధ ఆత్మను అని సమాధానం చెప్తాడు. అంటే నేను శుద్ధ ఆత్మను అన్న పరిపూర్ణమైన విశ్వాసం జడభరతునికి ఎప్పుడు కూడా ఉంటూ ఉండేది మాట. సోహం అంటే నేనే ఆ పరబ్రహ్మాన్ని, నేను శుద్ధ ఆత్మను. ఇది జ్ఞానుల మతం. భక్తులు ఇవన్నీ కూడా భగవంతుని ఐశ్వర్యాలు అంటారు. సంపదలు లేకుండా, ఈ సంపదలు లేకుంటే ఏ విధంగా ఒక సంపన్నుణ్ణి గుర్తించగలం? ఇది భక్తుల మతం. అయితే సాధకుని యొక్క భక్తిని చూసి భగవంతుడే ఆ సాధకునితో నేను ఏదో అదే నువ్వు అని చెప్పినట్లయితే అప్పుడు సంగతి వేరుగా ఉంటుంది కదా. అదేవిధంగా అంటే రాజు సింహాసనంలో ఆసీనుడై ఉన్నారు. వంటవాడు అక్కడికి వచ్చి సముచిత ఆసనంలో కూర్చొని, రాజా నువ్వు ఏదో నేను కూడా అదే అని చెప్పినట్లయితే లోకం ఏమనుకుంటుంది? అతన్ని పిచ్చివాడు అని అంటుంది. అయితే వంటవాడి సేవలతో సంతుష్టుడై ఆ రాజే స్వయంగా ఒకరోజు అతనితో, నువ్వు నా ప్రక్కన వచ్చి కూర్చో, అందులో తప్పేమీ లేదు, నువ్వు ఏదో నేను కూడా అదే అని అన్నట్లయితే అప్పుడు వంటవాడు వెళ్ళి రాజు ప్రక్కన కూర్చున్నా సరే దానిలో తప్పు ఉండదు. అందుకే ఒక సామాన్యమైన జీవి సోహం సోహం నేనే ఆ పరబ్రహ్మాన్ని అని అనడం ఏమాత్రం కూడా మంచిది కాదు. తరంగం నీటికి చెందింది, అంతేగాని నీరు తరంగానికి చెందుతుందో ఏమిటి? ఆ విధంగా అవ్వదు కదా. ఏది ఏమైనా విషయం ఏమంటే ఏ మార్గాన్ని అవలంబించినా సరే మనస్సు స్థిరపడకుండా యోగం కుదరదు. మనస్సు యోగి వశంలో ఉంటుంది, అంతేగాని మనస్సు వశంలో యోగి ఉండడు. మనస్సు స్థిరపడితే ప్రాణం స్థిరమవుతుంది, అప్పుడు కుంభకం సిద్ధిస్తుంది. భక్తి యోగం ద్వారా కూడా కుంభకం సిద్ధిస్తుంది.
భక్తితో ఆ ప్రాణం స్థిరమైపోతుంది. గాయకుడు పాడినప్పుడు నితాయ్ అమార్ మాతా హాథీ అని పాడుతూ ఉంటాడు. తర్వాత భావ పారవశ్య స్థితి కలిగే కొద్దీ ఆ పదాలు తగ్గిపోతూ ఉంటాయి. హాథీ హాథీ అని మాత్రం అంటాడు. ఇంకా ఉన్నతమైన స్థితికి వెళ్ళినప్పుడు హా హా అని మాత్రమే ఉచ్చరించగలడు. అదేవిధంగా భక్తి మార్గం ద్వారా అటువంటి పారవశ్య స్థితి కలిగినప్పుడు ప్రాణం స్థిరమవుతుంది, కుంభకం సిద్ధిస్తుంది. అది ఏ విధంగా అంటే, ఒక ఇల్లాలు, ఒక గృహిణి ఇంట్లో నేలను ఊడుస్తూ ఉంది. ఆ సమయంలో అక్కడికి ఎవరైనా పరిగెత్తుకుంటూ వచ్చి ఫలానా వ్యక్తి మరణించారు అని కబురు చెప్పినట్లయితే, ఆ మరణించిన వ్యక్తి ఆ మహిళకు ఆత్మీయులు కానట్లయితే ఆ ఊడుస్తూనే మధ్య మధ్యలో అంటూ ఉంటారు, అయ్యో పాపం అతడు చనిపోయాడా, వారు చనిపోయారా, చాలా మంచివారు కదా అని అంటూ ఉంటారు. అయితే మరోవైపు వాళ్ళ నేలను ఊడవడం మాత్రం జరుగుతూనే ఉంటుంది. అయితే ఆ చనిపోయిన వ్యక్తి బాగా ఆత్మీయులైన పక్షంలో వార్త విని వినగానే ఆ చీపురు అప్రయత్నంగా చేతుల నుండి జారిపోయి క్రింద పడిపోతుంది. అయ్యో అంటూ ఆమె కుప్పకూలిపోతుంది. అప్పుడేమవుతుంది? ఆ ప్రాణం స్థిరమవుతుంది. అదేవిధంగా భక్తి యోగంలో ఎప్పుడైతే భక్తి పెరుగుతుందో ఆ ప్రాణం దానంతటదే స్థిరమవుతుంది, కుంభకం కలుగుతుంది. సోహం సోహం అని నోటితో ఉచ్చరించినంత మాత్రాన ఏమీ జరగదు. జ్ఞానులకు కొన్ని లక్షణాలు ఉంటాయి. నరేంద్రునివి విప్పారుతూ ముందుకు వచ్చిన నేత్రాలు, అది జ్ఞానుల లక్షణం. పాండిత్యం ఉన్నంత మాత్రాన సరిపోదు. విషయం ఏమిటంటే, జాలరి వలను వేసినప్పుడు వలలో ముందుగా పెద్ద చేపలు చిక్కుకుంటాయి. తర్వాత జాలరి కాలితో ఆ బురదను అటు ఇటు కలుపుతూ ఉంటాడు. అప్పుడు చిన్న చేపలు పైకి లేచి వస్తూ ఉంటాయి. అవి చూస్తూ ఉండగానే పట్టుబడిపోతాయి. ఇక్కడ చిన్న చేపలు ఏంటి అంటే ఆ కోర్కెల మాట. భగవంతుణ్ణి మనం తెలుసుకోకుండా ఈ సంసారంలో ఉన్నట్లయితే ఈ కోరికలు మనకు తెలియకుండానే నెమ్మది నెమ్మదిగా బయటకు వస్తూ ఉంటాయి. కాబట్టి ముందు భగవంతుని గురించి తెలుసుకోవాలి, భగవంతునిపై భక్తిని పెంచుకోవాలి. అందరికీ నమస్కారం.